వైద్య సేవలను నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వం, ప్రజలకు చిట్యాల ఆసుపత్రిపై నమ్మకం పోయింది. ప్రభుత్వం స్పందించి వెంటనే డాక్టర్లను నియామకం చేయాలి. నెల రోజుల్లో డాక్టర్ల నియామకం చేయకుంటే నిరాహార దీక్ష చేపడతామని అన్నారు. ఈరోజు భూపాల్పల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సరైన చికిత్స ఇవ్వడం లేదని, వైద్యం కోసం వచ్చిన వారిని భూపాల్పల్లి, వరంగల్ ఆసుపత్రికి రిఫర్ చేస్తున్నారని ప్రజలకు మా దగ్గర చెప్పుకోవడం జరిగిందని, ఎందుకు చేస్తున్నారని ఆసుపత్రి సూపరింటెండెంట్ని ప్రశ్నించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకి ఫోన్ ద్వారా అక్కడి పరిస్థితులను వివరించి త్వరితగతిన డాక్టర్ల నియామకం చేయాలని తెలిపారు.
మా తమ్ముడు కొడుకుని తీసుకొచ్చింది.
బయట ఉన్నాడు. ఓన్లీ రెండు కూరలేనా? పచ్చి పులుసా? ఎగ్గిస్తారా? ఏదో గుడ్లే. హలో, నమస్తే. Fine, fine, thank you collector. Just now మేము ఇప్పుడు చిట్యాల హాస్పిటల్లో ఉన్నాము కలెక్టర్ గారు. కానీ చిట్యాల హాస్పిటల్లో డాక్టర్స్ లేరు. తర్వాత ఇక్కడ సర్జరీస్ లేవు, సరైన ట్రీట్మెంట్ జరగట్లేదు. Lot of confidence from Chityal hospital people నుంచి వస్తుంది. కొంచెం మీరు ఒకసారి స్పెషల్ మీటింగ్ తీసుకోండి. ఇక్కడ ఏమేమైతే డెఫిసిట్ ఉందో అంత చేయండి. Please, because previously everyday 4-5 deliveries compulsory అయ్యేది ఇక్కడ. ఇక్కడ ఎవ్రీడే 30 మెంబర్స్ ఇన్పేషెంట్ ఉండేవాళ్ళు. ఎవ్రీడే 300 మెంబర్స్ ఓపీ ఉండేది, 200 to 300. కానీ ఇప్పుడు నో ఓపీ, ఓన్లీ 100, 50 అట్లా అయిపోయింది. తర్వాత ఇన్పేషెంట్స్ కూడా 10 మెంబర్స్ ఉండట్లేరు. ఈ హాస్పిటల్ మీద కాన్ఫిడెన్స్ పోయింది. Lot of people confidence loss. Please, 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 please take care.
డాక్టర్లను వెంటనే, డాక్టర్లను వెంటనే. జై తెలంగాణ. గండ్ర వెంకటరమణ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. యూరియా కొరత వెంటనే.
30 నుంచి 40 మంది ఎప్పుడు కూడా ఇన్పేషెంట్స్ కూడా వచ్చేవాళ్ళు. కానీ దురదృష్టం కొద్దీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడ్డది. ఇక్కడ 16-17 మంది డాక్టర్స్ ఉండాల్సిన ఈ హాస్పిటల్లో కేవలం ఐదారుగురు ఉన్నారు. అది కూడా ఏదో నడిపించాలి కాబట్టి నడిపిస్తూ ఉన్నారు. ఒక డాక్టర్ వస్తే ఒక పద్ధతి ప్రకారం డ్యూటీ చేయకుండా వాళ్ళు ఒక రోజు చేయడం, మళ్ళీ 2 రోజులు సెలవు తీసుకోవడం, మళ్ళీ మిగతా వాళ్ళ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కూడా ఇప్పుడైనా మాట్లాడినా, ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళు జ్వరంతో రావచ్చు, ఒక హార్ట్ అటాక్తో రావచ్చు, లేకపోతే ఒక ఖాళీకి రావచ్చు. ఇక్కడ సర్జరీ చేయడానికి ఆపరేషన్ థియేటర్ ఉంది, అన్ని రకాల వసతులు ఉన్నాయి. కానీ దీన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసింది.
ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కూడా ఇక్కడ ఉండే డాక్టర్స్ ఏం చెప్తున్నారు, అయితే భూపాలపల్లికి రిఫర్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఎంజిఎంకి రిఫర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రావడం ఎందుకు, ఇక్కడ నుంచి డైరెక్ట్గా భూపాలపల్లి పోతే సరిపోతుందా అనేటువంటి పద్ధతుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. అసలు ఇక్కడ డెలివరీస్ అయితే పూర్తిగా బంద్ అయిపోయింది. ఇక్కడ ఉండాల్సినటువంటి లేడీ గైనిక్ డాక్టర్ లేడు, లేడీ డాక్టర్స్ లేరు, మరి అదేవిధంగా పీడియాట్రిషియన్స్ లేరు, ఇక్కడ ఉండాల్సిన స్పెషలైజేషన్ సంబంధించిన డాక్టర్స్ ఎవరు కూడా లేరు. కాబట్టి నేను ప్రజల పక్షాన నాకు చాలా ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది మహిళలు చాలామంది చెప్తా ఉన్నారు, అయ్యా ఇక్కడ హాస్పిటల్ మీరు ఉన్నప్పుడు బాగా నడిచింది, ఇక్కడ నడవడం లేదు, కొంచెం దీని గురించి మాట్లాడమని చెప్పి నాకు విజ్ఞప్తి చేసిన మేరకే ఈరోజు మీ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ను అదేవిధంగా మినిస్టర్ ఫర్ హెల్త్ దామోదర్ రాజనరసింహ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు సర్ప్రైజ్ విజిట్స్ కూడా చేయాలి, రివ్యూస్ చేయాలి. ఎక్కడైతే డెఫిసిట్ ఉంది, ఎక్కడైతే డాక్టర్స్ యొక్క కొరత ఉందో అక్కడ తక్షణమే నింపాలి. మిగతా స్టాఫ్ ఉన్నారు, మొత్తం కూడా నర్సెస్ ఉన్నారు, అదేవిధంగా నాన్ టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు, వార్డ్ బాయ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. డాక్టర్స్ యొక్క కొరత ఉంది. డాక్టర్ కారు కొనుక్కుంటాం, దానికి కీ లేకపోతే ఎలా? కీ లేకుంటే కారు నడవదు. ఈరోజు హాస్పిటల్ నడవాల్సిందే డాక్టర్స్ ఉంటేనే నడుస్తుంది, డెలివరీస్ ఉంటుంది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, కేసీఆర్ ఇచ్చినట్టు కిట్లన్నీ కూడా అక్కడ పడి ఉన్నాయి. ఈరోజు ఎక్స్రే సరిగ్గా నడుస్తలేదని ఒక కంప్లైంట్ ఉంది. ఇక్కడ ఎక్స్రే తీసుకుంటే సరిగ్గా వస్తలేదు, మీరు పోయి బయట ఎక్స్రే తీసుకొచ్చుకోమని చెప్తాం. కాబట్టి తక్షణమే జిల్లా యంత్రాంగం మీద దృష్టి పెట్టి తక్షణమే డాక్టర్స్ నియామకం చేసి ఇక్కడ రావాల్సినటువంటి మరి పేషెంట్స్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి వైద్య వృత్తిని ఇంకా వైద్య సేవలను ఇంకా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షంలో ఒక నెల రోజుల టైం ఇస్తున్నాం ఈ ప్రభుత్వానికి. చేయకపోతే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్ ముందే నిరాహార దీక్ష కూర్చుంటామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే చేయాలని డిమాండ్ చేస్తాం.
జై తెలంగాణ, జై.